నిజంగా సినిమాలు ఆ రోజుల్లో కంటిన్యూటీ ఉండేవి, మీకు గుర్తుందా?
హ్మ్.
ఏది సినిమాకి ఫస్ట్ సినిమా చూడటం కోసం టైంకి వెళ్ళలేకపోతే ఏం చేసేవాళ్ళు అంటే ఆ సగం టైం అయిపోయేది.
హ్మ్. అవును.
అది సెకండ్ షో మొత్తం చూడాలంటే మళ్ళీ పొద్దున్నే పొలాలకు వెళ్ళేవాళ్ళు పొలాలకు వెళ్ళాలి, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఆఫీసులు తక్కువ అనుకోండి, ఇలా ఎవరి పనులకు వెళ్ళేవాళ్ళు వాళ్ళకి వెళ్ళాలి కదా.
హ్మ్.
అలా వెళ్ళాలన్నప్పుడు నువ్వు నిద్ర సరిపోయేది కాదు కాబట్టి ఫస్ట్ షో సగం చూసినప్పుడు మిగతా సెకండ్ షో ఆ మిగతా సగం చూసి వెళ్ళిపోయేవాళ్ళు. అది Continuation tickets.
ఓహ్!
అంటే ఇప్పుడున్న జనరేషన్ బహుశా ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు.
అదే. అవును. అవునవును.
అలాగే ఒక టికెట్ మీద 2 సినిమాలు,
2 సినిమాలు 'ముక్కోటి ఏకాదశి' వాటికి.
అలాగే అదే మళ్ళీ రిక్షాల మీద వచ్చి ఆఖరి ఆట ఆఖరి ఆట ఆఖరి ఆట అని తిరిగేవాళ్ళు.
హ్మ్.
అంటే ఆ సినిమాలు ఇంకెవరన్నా ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఉంటే చూసేస్తారని.
కానీ ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు లాంటి సినిమాల వల్ల వాళ్ళు హీరోలుగా ఎదగడమే కాకుండా చాలా మందికి ఉపాధి దొరికిందండి.
మామూలుగా అండి ఇండస్ట్రీని బతికిచ్చారు, అలాగే ఒక కళను బతికిచ్చారు, సమాజంలో కళకున్న విలువని బతికిచ్చారు.
ఆ! అవును. ఒక థియేటర్ దగ్గర ఎంతమంది బతికేవాళ్ళండి? ఒక థియేటర్ దగ్గర ఎంతమంది బతికేవాళ్ళు?
అదంతా పక్కన పెడితే అండి సినిమాల వల్ల సమాజం మీద అంటాం కదండి, అది ఖచ్చితంగా నేను ఆ మాట చెప్తే ఈ సందర్భంగా NTR సినిమా సమాజానికి చాలా మేలే చేసింది.
అవును.
ఏంటంటే మిగతా వాళ్ళ సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే అండి, NTR సినిమా ఒక ఎత్తు. ఎలా అంటారా, ఒక కథానాయకుడు తీసుకోండి, ఒక డబ్బుకుల ఒక దాసోహం తీసుకోండి, లేకపోతే ఇంకొక దేశోద్ధారకుడు తీసుకోండి, ఏ సినిమా తీసినా కానీ సమాజంలో ఉన్న సమస్యని, ప్రజలకు ఉన్న సమస్యల్ని, ప్రజల్ని పీడిస్తున్న లేకపోతే ఆ మున్సిపో లేకపోతే ప్రెసిడెంటో లేకపోతే కరణమో లేకపోతే ఇంకొక విలనో వాళ్ళు సమాజంలోని ప్రజల్ని పీడిస్తున్నప్పుడు వాళ్ళని అడ్డుకుని ప్రజలకి తప్పక్ష నిలబడి పోరాడిన వ్యక్తిగా, హీరోగా, ధీరోదాతుడిగా NTR క్యారెక్టర్లు ఉండేయండి.
దేశోద్ధారకుడు తీసుకోండి. హ్మ్. పెత్తందారులు. అదే. అంతే.
ఊరికి ఆషామాషిగా అమ్మాయిలు అంటే పెడతాం కాదు, అది ఏదో సినిమా కాబట్టి ఓ పాట పాడుకోవాలి కాబట్టి ఆయనకి ఏదో నా అందరిలాగా 4 సాంగ్స్ ఉంటే ఉండుగాక, కానీ దాన్ని కూడా చాలా గొప్పగా ఆయన చేసేవాడు అనుకోండి పాటలను కూడా.
అదే పెత్తందారులు గాని. అవును. అవును.
మొట్టమొదట సమాజానికి ఉపయోగపడే సినిమాలు అంటూ వచ్చినాయంటే NTR నుంచే,
అసలు రైతు ఎలా ఉంటాడో రైతు బిడ్డ సినిమాలో గాని, అసలు రైతు ఎలా ఉంటాడనేది తాతలో గాని.
అంతే కదండి. ఒక రైతు అండి, రైతు ఏంటి, అడుక్కునేవాడు ఏంటి, ఒక పోలీస్ ఆఫీసర్ ఏంటి, ఒక ఇంటి ఒక పెద్ద పెద్ద అన్న అయితే ఏంటి, ఒక క్యారెక్టర్ అండి.
ఆ!
ఆయన చేసింది 300 సినిమాల పైచులకు అయితే కనుక ఆయన చేసిన క్యారెక్టర్లు 1000 ఉంటాయండి, లెక్కేసుకోండి, 1000 క్యారెక్టర్లు ఉంటాయండి ఆయన.
హ్మ్. నిజమే. సందేశాలు మీరన్నట్టుగా వరకట్నం గాని, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి?
అవన్నీ కూడా ఇంకో దీంట్లో కూడా మీరు అడిగిందని చెప్తానండి. అలాంటి సినిమాలు ఆయన ఓన్ బ్యానర్ మీద చేశాడండి.
అవును.
రిస్క్ అనేది ఎప్పుడు కూడా బయట ప్రొడ్యూసర్కి ఇవ్వలే.
అవును.
పిచ్చి పుల్లయ్య కానివ్వండి, లేకపోతే ఇంకోటి కోడలిద్దిన కాపురం, ఇలాంటి అసలు నాన్ కమర్షియల్ మూవీస్ అన్ని కూడా ఆయనే చేసుకున్నాడు, ఆయన బ్యానర్ మీద, ఆయన ఇంట్రెస్ట్ కొద్దీ.
కోడలు దిద్దిన కాపురం. కోడలొచ్చి దిద్దిన కాపురం అండి. అవును. హ్మ్.
అంతేగాని బయట ప్రొడ్యూసర్ మీద ఏం రుద్దలే, ఇది రిస్క్ నాది, వస్తే వస్తే పోతే పోనీ, కానీ ఇది సమాజానికి ఒక మంచి సినిమా ఇవ్వాలి అనే సదుద్దేశంతో రామకృష్ణ సినీ స్టూడియోస్ కానివ్వండి, లేకపోతే అంతకుముందు ఎన్ఐటి కానివ్వండి, ఇవన్నీ పెట్టి అలాంటి ఎంత ఉత్తమ కథా చిత్రాలుగా కోడలిద్దిన కాపురం వచ్చింది కదండి, అతనికి అవార్డు కూడా వచ్చింది.
అవును. అవునవును.
అలాగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా సినిమాలు చేసిన వ్యక్తి ఆయన.
హ్మ్.
ఒక కమర్షియల్ యాంగిల్ చూస్తారు చాలామంది, కానీ ఆయనకు అది కాకుండా ఇంకా వేరే చాలా ఒకటేనండి నిన్ను ఆయనలో ఉన్న గొప్ప విశేషాలు.
అవును. అదే. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటండి?
వ్యవసాయ కుటుంబం అండి, వ్యవసాయం చేసేవారు.
మీ నాన్నగారు వ్యవసాయం చేసేవాళ్ళు.
ఆయన NTR వీరాభిమాని, అంటే ఆయన అభిమాని కంటే నేనని కాదు, ఇక్కడ ఎవరికి వాళ్లే ఇంకా NTR అంటే అభిమానులు అయిపోతారు, అది వేరే విషయం.
హ్మ్. ఆ రోజుల్లో ఇక NTR అభిమాని కాని వాళ్ళు ఎవరు లేరు.
కానివాడు ఉండడు ఆ రోజుల్లో సమాజంలో, NTR అభిమాని కానివాడే లేడండి ఒక మాటలో చెప్పాలంటే.
లేడు. కరెక్టే.
తర్వాత మరి మీరు సినిమా ఫీల్డ్‌తో ఎలా కనెక్ట్ అయ్యారు?
సినిమా ఫీల్డ్కి కూడా విచిత్రం ఏంటంటే నేను చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఎట్టకేలకు టైంలో నాకు ఒక అవకాశం వచ్చింది. అది గొప్ప విశేషం ఏంటంటే NTR పెట్టిన రామకృష్ణ సినీ స్టూడియోస్ గొప్పింటల్లుడు.
ఓకే.
అంటే నేను NTR ఎవరికైతే అభిమానో, నేను ఎవరినైతే అభిమానిస్తున్నా ఆ NTR పెట్టిన బ్యానర్లో నేను మొట్టమొదటి అప్రెంటిస్గా నేను జాయిన్ అయ్యాను.
అట్లా ఇగ సినిమా ఫీల్డ్‌కొచ్చేసారు.
ఇది ఉండింది కాబట్టి వచ్చే ఆ విధంగానే ఇండస్ట్రీ మీద అభిమానంతో వచ్చాను. ఆ తర్వాత ఆ సినిమా పనిచేశాను.
హ్మ్.
బాలయ్యబాబుతో చాలా దగ్గరగా నిజంగా నాకు అవకాశం, NTR అబ్బాయి ఆయనతో నేను కలిసి పనిచేయడం నా అదృష్టం.
ఆ అనుభవాలు చెప్పండి. గొప్పింటోళ్ళు. ఏ సంవత్సరం అండి అది గొప్పింటోళ్ళు?
అది 2000 సంవత్సరం అండి.
ఓకే.
2000 సంవత్సరంలో ఆ సినిమా పనిచేశాను. అదే సందర్భంలో నాకు ఇంకో అరుదైన అవకాశం ఎలా వచ్చిందంటే చలసాని రామారావు గారు, ఆయన గురించి కూడా చెప్పుకోవాలి ఈ సందర్భంగా. ఆయన ఆ సినిమా కో డైరెక్టర్గా ఉన్నారు. ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు కూడా. ఆయన నా మీద నమ్మకంతో ఓ పక్కన షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇంకో పక్కన డబ్బింగ్ జరిగేది. ఆ సందర్భంలో మిగతా అసోసియేట్లు వాళ్ళని కాకుండా నేనే అప్పటికే ఫస్ట్ టైం నేను అసిస్టెంట్గా ఉన్న నన్ను బాలయ్యబాబుకి డబ్బింగ్ చెప్పించే దగ్గర నన్ను అసిస్టెంట్గా పెట్టారు.
హ్మ్. హుహు.
నాచారం స్టూడియోలో మీకు ఐడియా ఉంది కదా, అక్కడ డబ్బింగ్.
అవును. హ్మ్.
అయితే పొద్దున్నే 7 గంటలకు ఆయన డబ్బింగ్ ఉండేది. అంతకంటే ఒక గంట ముందు నన్ను పికప్ చేసుకునేవారు. ఆయనతో నేను కరెక్ట్గా నాకు డేట్లు కూడా గుర్తండి, మే 3వ తారీఖు 2000 సంవత్సరం.
ఓకే.
అక్కడి నుంచి మే 12 వరకు, అంటే వారం రోజులంటే మధ్యలో 2 రోజులు గ్యాప్ వచ్చింది, ఒకసారి ఒక రోజు గ్యాప్ వచ్చింది.
హ్మ్.
ఆ విధంగా నేను ఆయనతో వారం రోజుల పాటు నేనే ఇద్దరమే ఉండి ఆయనతో డబ్బింగ్ చెప్పించే దగ్గర నాకు అవకాశం దొరికింది.
ఓకే.
నేను చాలా అది నాకు గుర్తుపెట్టుకునే విషయం.
హ్మ్.
అలాగే నన్ను చాలా బాగా ప్రేమగా కూడా చూసుకున్నారు. ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్ళి ఒక సాంగ్ సిమ్రాన్తో ఉంటే ఆ సాంగ్ చూడటం కోసం అప్పుడు సౌండ్ ఇంజనీర్ మధు గారు ఉండేవాళ్ళు.
హ్మ్.
Song వేస్తాకి పైకి వెళ్తాక ఆయన వెళ్ళి ఒక్కడే చూసి రావచ్చు, పైకి తీసుకెళ్లారు.
okay.
నాకు అసలు మర్చిపోలేండి.
ఓకే.
దా కూర్చో అని చెప్పేసి నన్ను ఆయన పక్కన కూర్చోబెట్టుకుని సాంగ్ వేసిన తర్వాత ఎలా ఉందని నన్ను అడిగారు.
హ్మ్. హ్మ్.
ఆయన అడుగుతారు అన్నీ.
హుహు. అన్నీ.
అడిగితే అంటే నేను నా అభిప్రాయం అనేది అది అక్కడ వ్యాలిడా కాదు అది వేరే విషయం, కానీ అడుగుతాడు ఆయన, ఆయన సంస్కారం అది.
అదే. అదే. హుహు. ఓకే.
అడిగితే బాగుందండి ఇంకోసారి చూద్దాం అన్నాను ఏదో చిన్నతనంగా.
హ్మ్.
అంటే ఆయన ఇంకోసారి ఏంటి మధు గారు అన్నాడు ఆయన. అంతేగాని విసుక్కోలేదు, రెండోసారి చూసాం.
హుహు. ఓకే.
అలాగే ఆ సందర్భంలో ఇంకో జ్ఞాపకం ఉందండి, NTR గురించి ఆయన ఇంకొచ్చాడంటే ఆయన ఎక్కడ ఉన్నా NTR గురించి మాట్లాడకుండా ఆయన ఉండడు.
హ్మ్.
అది నాకు బాగా నచ్చే విషయం.
హ్మ్. హుహు.
అంటే నాకు నచ్చే విషయం అదే కాబట్టి.
ఏం మాట్లాడారు NTR గురించి?
ఎప్పుడు NTR గురించి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారండి ప్రతిరోజును. ఆ రోజు ఒకరోజు ఆయన డబ్బింగ్కి వచ్చి చెప్పులు వేసుకొచ్చి సౌండ్ వస్తుంది, కిర్రు కిర్రుమంటా ఉంది.
హ్మ్.
ఆ చెప్పులు తీసి పక్కన పెట్టే ముందు అన్నారు ఆయన, ఈ చెప్పులు నాన్నగారివి, నెల్లూరులో ఆయన కుట్టించుకున్నారా కొన్నారా తెలియదు, అదే మొత్తానికి ఏదో అన్నారు, ఆ చెప్పులు ఇవి అని చెప్పేసి.
ఓకే. హ్మ్. అది కుట్టించుకునేది. ఎందుకంటే సౌండ్ వచ్చిందంటే ఇలా కుట్టించుకునేవాళ్ళు అప్పట్లో.
సౌండ్ వచ్చినాయి అయ్యి ఉండొచ్చు అండి, కుట్టించుకున్నాయి అయ్యి ఉండొచ్చు అని.
ఆ!
ఎస్పెషల్ ఆ చెప్పుల మీద అంటే తండ్రి గారు ధరించిన పాదుకలు, అంటే చూడండి
అవును. మమకారం అది.
రాముడి పాదుకలు ఎంతగా ఇదిగా అనుకుంటాం కదా, భరతుడు నెత్తి మీద పెట్టుకున్నాడని.
హ్మ్.
అలాగా ఆ తండ్రి పాదుకలను కూడా ఆయన కళ్ళకద్దుకుని ఇంకా ఆయన 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయిపోతుంది అప్పటికే ఆయన చనిపోయి.
హ్మ్.
అప్పుడు కూడా ఆ చెప్పులు అలా జాగ్రత్త పరుచుకుని భద్రపరుచుకుని ఆ జ్ఞాపకాలు ఆయన అలా కాపాడుకుంటూ వస్తున్నాడంటే మామూలు విషయం అండి కొడుగ్గా.
అవును.
అది ఎంత గొప్ప విషయం అంటే ఆయన అభిమానంలో గొప్ప అభిమాని, ముందు వరుసలో ఉండే అభిమాని.
అదే. హ్మ్.
మనం ఇప్పుడు అభిమానులుగా మనందరం ఎలా చెప్పుకుంటామో ఆయన అంతకంటే గొప్పగా చెప్పుకునే అభిమాని చెప్పుకోవచ్చు.
అదే.
ఎందుకంటే అంత అభిమానం ఉంది ఆయనకి NTR అంటే.
కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు గాని ఇవన్నీ వాడుతూ ఉంటారు. కావాలని తీసుకుంటారు.
అవునండి.
అలా బహుశా ఏమేమి తీసుకున్నారో తెలీదు బాలయ్య బాబు.
అందరూ ఆస్తులు తీసుకుంటారండి, కానీ వాళ్ళు ఆశయాలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అదే. అవును.
అలా ఆశయాలు తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి బాలయ్య బాబే. ఎందుకంటే ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, ఇవాళ సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు కానివ్వండి, లేదా రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కానివ్వండి, కళతో ప్రజల్ని రంజింపజేసే కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం NTRని తండ్రిని అనుసరించకుండా ఆచరించకుండా ఉన్నాడు ఆయన.
హ్మ్. అవును.
అలా ఆచరించి ఆశయాల్ని తన ఆశయంగా మార్చుకున్నాడు కాబట్టి ఇవాళ the legend అయ్యాడు.
అవును.
బాలయ్య బాబు the legend ఎట్లా అవుతారండి? ఊరికనే అవుతారు ఎవరైనా? ఒక తండ్రి కొడుకు అయిపోలేదు ఆయన.
హ్మ్.
ప్రజల అభిమానం పొంది చూరగొని ప్రజల నుంచి తనకి ఒక లెజెండ్గా తన ముందు తీసుకెళ్ళి ఇవాళ పద్మభూషణ్ అయ్యాడంటే ఇవాళ మనకు ఒక భూషణం అండి. అది మన ఆంధ్రులకి ఒక అలంకారం. ఆయనకు అవార్డు రావడం అనేది మనకు అలంకారం, మన తెలుగు ప్రజలకు అలంకారం అది.
డబ్బింగ్ చెప్పినప్పుడు ఇక్కడ మీరేమన్నా ఒపీనియన్స్ అడిగేవాళ్ళా? డబ్బింగ్ చెప్పిన సందర్భాల్లో ఏమన్నా?
మంచి మాట అడిగారు. నేను అసలు నిజంగా అది ఇందాక నేను ఫ్లోలో అది మిస్ అయ్యాను. అది యాక్చువల్గా ఆ సినిమా డబ్బింగ్ జరుగుతున్నప్పుడు అనేది ఈవీవీ సత్యనారాయణ స్టైల్ అంతా కూడా వెస్ట్ గోదావరి స్లాంగ్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
అవును. ఉంటుంది.
ఆ సినిమాలో కూడా ఆయన క్యారెక్టర్ అలానే ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటుంది. అయితే డబ్బింగ్ వచ్చేటప్పటికల్లా ఆయన ఆ స్లాంగ్ని దూరంగా వెళ్ళిపోతున్నాడు ఆయన. అది అంటే ఆయన మేబీ ఆయన క్యాచ్ చేయలేకపోయారా, లేకపోతే ఆ స్లాంగ్ని, లేకపోతే ఆ ఫ్లోలో రెగ్యులర్ సినిమాలాగా దాన్ని ముందుకు వెళ్ళారో తెలియదు. ఒక రోజు 2 రోజులు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ప్రతిసారి ఆయన అడుగుతున్నాడు. అంతకుముందు చలసాని రామారావు గారు చెప్పారు, మీరేమి ఇన్వాల్వ్ కాకండి, ఆయనకు అన్నీ తెలుసు, ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు అనవసరంగా పనికిమాలిన సలహాలు ఏమి ఇవ్వక్కర్లేదు ఆయనకు అన్ని అన్నట్టుగా మాట్లాడారు ఆయన.
హ్మ్.
నేను ఇంకా అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఊరుకుండిపోయాను.
ఓకే.
తర్వాత నా మనసు లోపల మాత్రం అంతరాత్మ ఆత్మసాక్షి ఒప్పుకోవట్లే, ఎక్కడో ఈయన ఇంకా అలా కాకుండా ఇలా చెప్తే బాగుంటుంది అనేది ఉంది.
హ్మ్.
నేను ఇంకా ధైర్యం చేసి ఏదో ఒకటి అవుతుందిలే అని చెప్పేసి ఒక రోజుని ఆయన అనుకోకుండా ఆయనే అడిగాడు. ప్రతిసారి అది అవ్వంగానే ఎలా ఉందని అడుగుతూ ఉంటాడు ఆయన.
హ్మ్.
అప్పుడు ఇది కొద్దిగా అలా కాకుండా ఇంకోలా ఉంటే బాగుంటుందని అన్నాను నేను.
హ్మ్.
అనగానే వెంటనే ఎలా ఉంటే బాగుంటుంది అని ఆయనే మళ్ళీ ఎదుర్కొచ్చి వేశారు. అప్పుడు నేను ఎమ్మటే చెప్పాను ఇలా ఉంటే బాగుంటుందని. మరి ఈ విషయం ఇప్పుడు దాకా చెప్పలేదని చెప్పి మొదల దగ్గర నుంచి మళ్ళీ చెప్పుకొచ్చాడండి ఆయన. అది నచ్చి మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఆయనకంటే కనెక్ట్ అయింది ఆ పాయింట్.
స్టార్టింగ్ నుంచి మళ్ళీ.
కరెక్టే కదా తను చెప్పింది, లాజిక్ ఉంది, మనం మిస్ అయ్యాము, ఆ స్లాంగ్ మిస్ అయ్యాము అంటే సినిమా అంతా ఒక స్లాంగ్ నడుస్తూ ఉంది, మానిటర్లో కూడా అదే ఉంది. మరి అలాంటప్పుడు దాన్ని మనం ఎందుకు పక్కకి వెళ్ళాం, లిటిల్ బిట్ అనుకోండి, ఆ లిటిల్ బిట్ కూడా ఆయన ఒప్పుకోరు కదా పర్ఫెక్షన్ రావాలనుకున్నప్పుడు.
అదే. అదే.
అది శ్రమ అయినా సరే ఆ 2 రోజులు మళ్ళీ తిరిగి ఆయన చెప్పాడు ఆయన.
అదే 'ఎన్టీ రామారావు' గారిలో కూడా ఉంది ఆ గుణం.
అంటే ఆ వ్యక్తి అంటే వృత్తి పట్ల ఆయనకుండే డెడికేషన్ ఎలాంటిదానికి ఇది ఒక ఉదాహరణ.
అదే 'ఎన్టీ రామారావు' గారిలో కూడా ఆ గుణం ఉంది.